సరే ఎన్నికలు పెడతాం ఎన్నికలు పెడతాం అని అంటున్నారు మనం కూడా సమయత్తం కావాల్సిన అవసరం ఉంది ఈ మధ్య ఒక సర్వే చేస్తే రాష్ట్రంలో ముప్పై ఒక్క జిల్లా ఉంటే దాదాపు పదహారు నుంచి పద్దెనిమిది జిల్లా పరిషత్లు బీఆర్ఎస్ పార్టీ కలిసం చేసుకుంటారు అంటే అంత మంచి ఫలితాలు కనబడతా ఉన్నాయి సర్వేలో సరే మన సిద్దిపేట జిల్లాకు వస్తే గతంలో ఇరవై మూడు మండలాలు ఉండేంటి కొత్తగా మన కుక్నూర్పల్లి కానీ భూంపల్లి అక్బర్పేట్ మన దుబాక్ కాన్ఫరెన్సీలో కానీ అదేవిధంగా ఒక చేరి మన ధూల్మిట ధూల్మిట ఒకటి చేరియాల జనగాం కాన్సెన్సీలో వచ్చింది ఇరవై ఆరు మండలాలు ఉన్నాయి సో ఇరవై ఆరు మండలాల్లో మనం పట్నాలకు గెలిస్తే జిల్లా పరిషత్ మనది మన పట్నాలుగా ఆలోచించేది లేదు ఇరవై ఆరులో ఇరవై మూడు ఇరవై నాలుగు గెలవాలి ఏదన్నా ఒకటో రెండో దిస్ తీసినట్టు తప్ప మెజారిటీ మనం గెలవాలి సో దానికి మనం ప్రణాళికబద్ధంగా బద్దంగా పనిచేయాల్సిన అవసరం సరే మెదక్ జిల్లాకు సంబంధించి కూడా మనకు రెండు మండలాలు ఉన్నాయి మనోహరాబాద్ తూప్రాన్ మిత్రులు కూడా వచ్చారు మెదక్ జిల్లాలో కూడా మనం హండ్రెడ్ పర్సెంట్ జిల్లా పరిషత్ గెలవబోతున్నాం అక్కడ కూడా తమ్ముళ్ళు అటు మనోహరాబాద్ తూప్రాన్ రూరల్ మండలాన్ని గెలుచుకోవడానికి కూడా మనం కృషి చేయాల్సిన అవసరం మున్సిపాలిటీ ఎలక్షన్స్ ఇప్పుడు లేవు గనక ఇప్పుడు గజ్వేల్ మున్సిపల్ కార్యవర్గం మా చైర్మన్ గారు కనబడుతున్నారు వైస్ చైర్మన్ గారు కనబడుతున్నారు భూ బ్రాంచ్ చైర్మన్ గారు ఉన్నారు మీరందరూ కూడా మీ కౌన్సిలర్లు పట్టణంలో ఉండే సీనియర్ నాయకులు అందరూ కలిసి ఒక్కొక్క మండలానికి ఒక టీం మీరు కూడా పోయి పనిచేస్తే మళ్ళీ మీ ఎలక్షన్ కు మేమందరం వచ్చి పనిచేస్తాం రూరల్ సో మీరు కూడా ఇప్పుడు టౌన్ వాళ్ళు పోయి రూరల్లో పనిచేయడానికి ప్రతాప్ అన్న యాదవ్ రెడ్డి అన్న డిసైడ్ చేస్తారు ఎవరెవరు ఏ మండలానికి పోవాలో మంచి టీంలు వేసుకోండి కౌన్సిలర్ చైర్మన్ గారు పట్టణ కార్యవర్గం పోయి మీరు కూడా కొంచెం టౌన్లో లో పనిచేసి మనం మన పార్టీని గెలిపించుకోవడానికి అందరం కలిసికట్టుగా ఒక కుటుంబం దాకా పనిచేయాల్సిన అవసరం సరే మన కాన్ఫిడెన్స్ ఆత్మవిశ్వాసం ఉండాలి కానీ అతి విశ్వాసం ఉండకూడదు ప్రజలు కేసీఆర్ కావాలని కోరుకుంటున్నారు కానీ మనం కూడా ఓటర్ దగ్గరికి పోయి మనం చేసిన పనేంటి రేవంత్ రెడ్డి చేసిన మోసాలు ఏంటి ఎట్లా ఇరవై నెలల్లో రాష్ట్రం అధోగతి పాల ఎట్లయిపోయింది ఎట్లా ఉన్న తెలంగాణ ఎట్లయిపోయింది అనే విషయాన్ని ప్రజలకు మనం అర్థమయ్యేటట్టు చెప్పాలి నువ్వు రోజు ప్రతి ఇంట్లో నల్ల వస్తుంది గజ్వెల్లా కేసీఆర్ ఉన్నప్పుడు నల్ల నీళ్లు ఇప్పుడు ఎట్లా వస్తున్నాయి సీదా సీదా ముచ్చట ఆ రోజు నీళ్లు వచ్చినాయి ఇవాళ మంచి నీళ్లు వస్తున్నాయి ఒక మాట అడిగితే చెప్పాలి అచ్చేలా రెండో ముచ్చట కేసీఆర్ ఉన్నప్పుడు ఇంటింటికి రోజు చెత్త బండి వచ్చి చెత్త తీసుకపోదురు మరి ఇప్పుడు ఎట్లా తీసుకప్పుడు ఆడ పారిశుధ్య కార్మికులు పంచాయతీ సెక్రటరీ ఉన్నారు ఏమైంది పోయి ట్రాక్టర్ పక్కన పెట్టిండ్రు అంటే గాసం లేదు సార్ ఆ కార్మికుడు అంటాడు గాసం లేదు సారన్న ఎన్ని రోజులు అన్న ఇరవై ఐదు రోజులు సారన్న సెక్రటరీని అడిగిన ట్రాన్ తాలి ఎండీఓ పిచ్చేసాం సారికి తగిన మొత్తం ఇప్పటికే ఎనభై వేలు అబ్బాయి కనీసం ఊర్లలో చెత్త ఎత్తే పరిస్థితి లేదు ఏవో కొన్ని మేజర్ గ్రామ పంచాయతీలలో హౌస్ ట్యాక్స్ ఉంటే నడుస్తున్నట్టుంది కానీ గ్రామీణ ప్రాంతాల్లో చాలా గ్రామాల్లో కూడా చెత్త ఎత్తే పరిస్థితి కనబడుతుంది బుగ్గలు పోతే సగం బుగ్గలు ఎల్తులు ఊర్లల్లో బుగ్గలేసే పరిస్థితి లేదు పైపు అలిగిపోతే దాన్ని అక్కే పరిస్థితి లేదు మంచినీళ్ళ పై ఆ రోజు కేసీఆర్ పెట్టి ఉంటారా కేసీఆర్ మీద అంటే చూడాలి కట్నీళ్ళు పెట్టిన పోయే వాళ్ళు మనం గ్రామ పంచాయతీలో ట్రాక్టర్లు పెట్టినాం ట్యాంకర్ కొన్నాం డోజర్ కొన్నాం మనము డంప్ యార్డు పెట్టినాం అదేవిధంగా వైకుంఠ ధామం కట్టినాం నర్సరీ పెట్టినాం అన్ని ఉన్నాయి కొత్తగా వాడు కట్టేది ఏం లేదు ఉన్నదాన్ని నడిపిరా నాయన అంటే అది కూడా శాతం అవుతుంది కదా మీరు ఓన్లీ నర్సరీలు కథమైపోయినాయి ట్రాక్టర్లు మూలక పడ్డాయి బుగ్గలు ఎలుగుతలేవు నల్ల మున్పట్లకి కొత్త లేదు చెత్త రోజు స్వీకరించడం లేదు ఇవన్నీ కూడా అర్థమైతా ఉన్నాయి ప్రజలు స్వీయ అనుభవంలో ఉన్నాయి మనం కొద్దిగా యాజ్ చేస్తే దాని ప్రజలు మన దిక్కు చూడడానికి సిద్ధంగా ఉంటారు అందువల్ల మీరు ప్రజల దగ్గరికి వెళ్ళి మంచిగా అన్ని విషయాలు గుర్తు చేయండి చాలా విషయాలు చెప్పండి ఒక్కటన్నీ అమలైందా మొదటి ఏడాది రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు అయినయా మన కేసీఆర్ నోటిఫై చేసిన తప్ప వాళ్ళు ఇచ్చిన కేవలం పన్నెండు వేలే పన్నెండు వేల ఉద్యోగాలు మాత్రమే కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది చెప్పింది ఎంత రెండు లక్షలు మరి అదే బిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక లక్ష అరవై ఎనిమిది వేల ఉద్యోగాలు మనం ఇచ్చినాం కానీ వీళ్ళు అబద్దాలు చెప్పి మేము ఒకటే ఏడాది రెండు లక్షలు ఇస్తామని చెప్పి పిల్లల్ని రెచ్చగొట్టి రాజకీయంగా వాడుకున్నారు ఇప్పుడు అదే పిల్లలు తయారైంది ఇప్పుడు రేవంత్ రెడ్డి బుద్ధి చెప్తాం మా దగ్గరికి అశోక్ నగర్ కు రాహుల్ గాంధీని పట్టుకొని వచ్చి దీన్ని నమ్మమని చెప్పి రాహుల్ గాంధీతో నమ్మించిండు మాకు చెప్పి రాహుల్ గాంధీ చెప్తే నమ్మతరని రాహుల్ గాంధీతో మేము ఏడాది రెండు లక్షలు ఇస్తామని చెప్పిండు గెలవగానే రాహుల్ గాంధీ ఢిల్లీలో పడ్డాడు మళ్ళీ తెలంగాణ ముఖం చూస్తలేడు రాహుల్ గాంధీ పత్తలేదు రేవంత్ రెడ్డి ఏమో చుట్టూ నూరు మంది పోలీసులు పెట్టుకుని తిరుగుతుంది యారేవాడు అడుగుతాడు అని మట్టిగా తిరుగుతాడు రమ్మన్ అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీ రేవంత్ రెడ్డి మున్పట్లకి వచ్చి మెట్ల మీద కూసమ్మ ఏమైతుందో తెలియదు రమ్మరాడిగా వచ్చే ధైర్యం లేదు అట్లా నిరుద్యోగ యువతను మోసం చేసి మీరు ఒక విషయాన్ని బాగా చెప్పండి మనం అనుకుంటున్నాం కానీ మొన్న నాకు సర్వేలో ఆశ్చర్యకరమైన ఫలితాలు నేను చూసి ఏంటంటే తాతలు భర్త చనిపోయిన వితంతువులు నాలుగు వేల పింఛనిస్తా అన్నాడు వీడు మోసం చేసిండు అని మనకంటే గట్టిగా వాళ్ళే మాట్లాడుతున్నాడు మీరు వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఉంది నాలుగు అన్నాడు మోసం చేసిండు అని చెప్పాను ఇరవై నెలలైంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి మీకు తెలవని ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కొత్తగా ఒక్క పింఛను ఇయ్యలే కానీ రెండు లక్షల పెన్షన్లు లేపేశాడు రెండు లక్షల పెన్షన్లను తీసేసింది కాంగ్రెస్ ప్రభుత్వం కొంతమంది చనిపోయింది అనే పేరు మీద కొంతమందికి పిల్లలకు ఉద్యోగాలు ఉన్నాయనే పేరు మీద కొంతమందికి భూములు ఎక్కువ ఉన్నాయనే పేరు మీద పెన్షన్లను కోతలు పెట్టింది తప్ప కొత్తగా ఒక్క పెన్షన్ ఇచ్చినాడే కాంగ్రెస్ ఇరవై నెలల్లో ఒక్క పెన్షన్ ఇచ్చింద్రా ఆ రోజు ఏమన్నారు ఏ ఇద్దరికి ఇస్తాం అవకిత్తం ముసల్ కిస్తం ముసల్దాన్ కిత్తం ఇంటికి రెండు ఇత్తం నాలుగు వేలు మరి నాలుగు వేలు దిక్కు లేదు ఇంటికి రెండు దిక్కు లేదు భర్త చనిపోతే విటంతోగాలికి కొత్త పెన్షన్ ఇచ్చింది లేదు పైగా రెండు లక్షల పెన్షన్లు నేరేసింది మీరు ఏ ఊళ్ళోనైనా చెక్ చేయండి పోయిన పెన్షన్లు కనబట్టే తప్ప కొత్తగా ఒక్కటి కూడా ఉంటాయి బీడీ కార్మికులు ఇచ్చిందలేదు అసలు భర్తలు చనిపోయి ఏడాది అర్థం రెండేళ్లకి లేదో చూసుకోవడానికి కూడా ఇలా పెన్షన్లు వస్తాయి అంటే ఈ రకంగా వాళ్ళందరినీ మోసం చేసింది ఇది మీరు గుర్తు చేయాల్సిన అవసరం వృద్ధులకు వితంతులకు చెప్పాను పైగా ఇరవై నెలల్లో రెండు నెలల పెన్షన్ ఎక్కువ మధ్యలో పోయినసారి ఒకటి ఈ సంవత్సరంలో ఒకటి ముప్పై తారీఖు ఇస్తాడు ఒకటి మూడు తారీఖు ఒక నెల ఇస్తాడు కదా మేము మధ్యలో ఒకటిపోతుంది అట్లా పెన్షన్లను రెండు నెలల పెన్షన్ ఎగిరిపోతుంది నాలుగు వేల మాటలు కానీ నిత్యాలు కూడా రెండు నెలలు ఎక్కువ ఈ విషయాన్ని మీరు తీసుకెళ్ళారు ఇంటికి అన్నారు నౌకరున్నా ఇస్తామన్నారు నౌకరున్నా ఇస్తా అన్నారు ఈ రకంగా ఏ నోటికి వచ్చినట్టు మాట్లాడేట్టు ఇవాళ ముఖం చాటేసిన పరిస్థితి రైతుల విషయంలో నాకంటే ఎక్కువ మీకే తెలుసు కేసీఆర్ ఉన్నాక ఎప్పుడు ఎరువుల కోసం మళ్ళీ చెప్పులు లైన్ లో పాస్ పుస్తకాలు లైన్ పెట్టినారు ఇవాళ ఏం జరుగుతుంది ఎకరానికి ఒకటే సంచి ఇస్తారట లైన్లో పెట్టి నిలవడంగా నిలవడంగా మూడు ఎకరాలుంటే మూడు సంచులు రెండు ఎకరాలుంటే రెండు సంచుల మనం ఉండగా ఎన్నడన్నా ఏ రోజైనా ఎరువుల కోసం లైన్ లో నిలబడ్డ రోజు కేసీఆర్ పాలన కాంగ్రెస్ వచ్చింది మళ్ళీ చెప్పు లైన్లకి వచ్చింది మళ్ళా పాస్బుక్ లైన్ లో పెట్టే కాడికి వచ్చింది ఇంకొక మంచి విషయం కూడా చెప్పఆర్ ఉన్నప్పుడు రైతు బంధు స్టార్ట్ చేశాడు కరోనా వచ్చింది రెండేళ్లు ఆదాయం తగ్గింది ఉద్యోగస్తుల జీతాలు ఆగినాయి ఎమ్మెల్యేల జీతాలు ఆగినాయి కానీ రైతు బంద్ ఆగలే కేసీఆర్ ఆగింది ఎప్పుడు పదకొండు విడతల్లో డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు ఇచ్చాడు కేసీఆర్ కరోనా వచ్చినా కష్టం వచ్చినా పెద్ద నోట్లు రద్దయినా ఎకానమీ స్లో డౌన్ అయినా రైతు బంధు మాత్రం ఆగలేదు రేవంత్ రెడ్డి ఎందుకు ఆపుతు కేసీఆర్ ఏమో నాట్లకు నాట్లకి ఇచ్చిండు రేవంత్ రెడ్డి ఏమో ఓట్ల కోట్లకు ఇస్తున్నాడు అవునా కాదా అప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ ముందు ఒకసారి ఇచ్చిండు ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్లకు ఒక్కోసారి ఇస్తుంది మధ్యలో రెండే కొట్టిండు నాలుగు పంటలు వచ్చినాయి రెండు ఇచ్చిండు రెండు కొట్టిండు పార్లమెంట్ ఎలక్షన్ ముందు ఒకటి పంచాయత్ ఎన్నికల ముందు ఒకటి నడిమిట్ల రెండు లేచిపోయి రేపు కూడా ఈ ఓట్లు డబ్బులు అవడానికి మళ్ళా రైతు బంధు అగమైపోయింది అంటే ప్రజలకు మనం ఏం చెప్పాలంటే రైతు బంధు సకాలంలో సక్రమంగా రావాలంటే కాంగ్రెస్ ని ఓడించాలి ఏమంటాడు రేవంత్ రెడ్డి నేను మధ్యలో రెండు కొట్టినా పదిహేను వేలు ఇస్తా అని చెప్పి పన్నెండు వేలు ఇచ్చినా నాకు ఓట్లు వేసిండ్రు నేనే కరెక్ట్ అమ్మ రేవంత్ రెడ్డికి ఏం బుద్ధి చెప్పాలి బిడ్డా నువ్వు నడిమిట్లండి ఎగ్గొట్టావు గనక నిన్ను ఓడగొడుతున్నాము ఎరువు బస్తాలు ఇస్తలేవు గనక కాంగ్రెస్ పార్టీని ఓడగొడుతున్నాము అదే విధంగా రైతులకు పంటల బీమా ఇస్తా అని మోసం గనక నిన్ను ఓడగొడుతున్నాము కాళేశ్వరం మోటార్లు ఆన్ చేసి మా మల్లన్న సార్ గారు కొండపోచమ్మకు నీళ్లు తెస్తలేవు గనక నిన్ను ఓడగొడుతున్నాము ఇవన్నీ విషయాలు మనం రైతులకు అడ్డపెట్టం అదే విత్తనాలు ఒకలే కాదేమన్నా ఏమంట పచ్చి రొట్టె విత్తనాలు జనము జీలుము దొరికిందా మనమేమో తీసుకపోండి తీసుకపోండి వెయ్యిండ్రి ఎయిండ్రి అని ఎప్పుడారు మీ కోఆపరేట్ చేయలేదు పల్లేదు సంచులు తెచ్చి నెల ముందు స్టాక్ పెట్టాం మనం ఇప్పుడు అనేక పచ్చి రొట్టె విత్తనాలు కావాలంటే ధర పెంచిండ్రు విత్తనం దొరుకుతుంది ఇంత శాతగా కాంగ్రెస్ లో విత్తనాలు సరఫరా చేయలేదు ఎరువులు ఏ శాత కాదు పంటల బీమాని మోసం చేస్తరి రైతు బంధు రెండు సార్లు ఎక్కుబొట్టి రైతు బీమాకు ఆరు నెలలు పైసలు కట్టక అట్లాగం పట్టి నీళ్ళు ఇయమంటే నీళ్ళు ఇయ్య శాత కాదు కరెంటు చూస్తే మోటార్లు కాలుతున్నాయి గంట గంటకు ట్రిప్ అవుతున్నది ఏం చేసింది రైతులకుసారి ఇలా మనం ఉండగా ఎన్ని గోడౌన్లు కట్టి ప్రతి మండలానికి ఒక గోడౌన్ కట్టలే ఎరువులు తెచ్చి స్టాక్ పెట్టలే మరి ఇలా రైతులు ఎందుకు కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి నేను అడుగుతున్నాను రైతు బంద్ ఎగ్గొట్టినందుక పంటల బీమా ఎగ్గొట్టినందుక రైతు బీమాకు ప్రీమియం చెల్లించినందుక జనము జీలుగు విత్తనాలు ఇవ్వచాతగానందుక ఎరువులు అందించినందుక నీళ్లు ఇవ్వనందుక మోటార్లు కాలినందుక ఎందుకు వెయ్యాలి కాంగ్రెస్ పార్టీ ఫోటో నేను అడుగుతా ఉన్నా ఇది మీరు చర్చ పెట్టాలి దయచేసి రైతులు కలిసిన నేను చెప్పిన దానికి ఒకటే అబద్ధం ఉందా కేసీఆర్ ఉండగా మోటార్లు కాలకపో మీరు ఊర్లలో చూడు మోటార్ వైండింగ్ దుకాణాలు మళ్ళీ చాలేది దుకాణం అయిన ఒక టిఆర్ఎస్ కార్యకర్త ఉన్నాడు మనోడే నాకు చెప్తు అన్నా అప్పుడైతే కిరాకీ లేదు కిరాయి కూడా వెళ్ళకపోవు ఇప్పుడు ఫుల్ అన్న చూడు మీకు కాంగ్రెస్ వచ్చినాక ఎవడన్నా బాగుపడ్డాడు అంటే ఒక కరెంట్ మోటార్ వైండింగ్ దుకాణం ఆవు పడ్డాడు ఎవరు గిరాకీ లేదు నేను గజ్వేళ రాగా చూసుకుంటాడు వాళ్ళ దాటి ఊలెట్టు పోటీ అన్ని దుకాణాలు ఎత్తిపోతున్నాయి ఒక మోటార్ వైండింగ్ దుకాణం మాత్రం చెప్తావు ఎందుకంటే మోటార్లు బాగా కాలిపోతున్నాయి కరెంట్ సారీకి వస్తాను కాంగ్రెస్ వచ్చినాక రివర్స్ అయిపోయింది మొత్తం ఒకసారి గుర్తుందో లేదో పాతది నేను యాడ్ చేస్తా కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఆంధ్రలో మాట్లాడి ఒకసారి అరే ఒకప్పుడు ఆంధ్రల ఎకరం అమ్తే తెలంగాణలో పది ఎకరాలు వచ్చు కానీ పదేళ్లలో కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాక ఇప్పుడు తెలంగాణలో ఎకరం అంతే ఆంధ్రలో ఎకరాలు వస్తుంది అని ఎవరన్నారు చూసింది రాజు ఇప్పుడు అంటే వచ్చి రెండేళ్లు కాలే సీన్ రివర్ సైడ్ అయిందాకాలేదా కొన్నా నేను సిద్ధిపేట పోయినా గంగాపూర్ అని చిన్నకోటూరు మండలం గంగాపూర్ ఊరికి పోయినాం ఒక మన కార్యకర్త చనిపోతే మాట్లాడించడానికి పోయినా కొస్సేపు మాట్లాడినాక కూర్చున్నాం ఏం సంగతి అన్నాక ఎరువులు ఈ బాధలు అని చెప్పుకుంటా ఎవడని లగ్గముండి అమ్ముకుందామంటే భూమి తలేదు సార్ ఏమైతుందంటే నలభై లక్షలకి అడుగు తీయలేదు ఇప్పుడు ఇరవై కిత్తమంటే కూడా తలెడు అంటే ఇప్పుడు ఏమైంది సీన్ రివర్స్ అయింది ఆడ చంద్రబాబు నాయుడు అయింది రేవంత్ రెడ్డి అయింది ఇప్పుడు ఏమైతుంది ఇప్పుడు మళ్ళా ఆంధ్రాల ఎకరం అంతా తెలంగాణలో రెండు ఎకరాలు వస్తుంది అయిందా లేదా గజవేల మీ అందరికి అనుభవమే ఉంటది రేట్లు తగ్గినా ఏ ఎంత తగ్గినాయి సగానికి సగమైంది ఇంకా రెండేళ్ళు ఇంకేమవుతుందో దోసాల్లో సగమైంది ఇది ఏమవుతుందంటే ఇంకో ఏడాది రెండేళ్ళు ఇంకెంత తగ్గుతుంది బేరాలు బంద్ కార్లు గుజుకుపోతురు మోటార్ సైకిల్ ఇన్స్టాల్మెంట్ లేవు దుకాన్లు బంద్ అయిపోయినాయి డీజిల్ కు పైసలు లేవు బ్యారాలు లేవు కొత్తగా ఇల్లు కట్టేవాడు లేడు రాటపో లేడు ఎవడన్నా పడి భూమి అమ్ముకుందాం అంటే కొనే దిక్కులేదు నిజమేనా ఇది రేవంత్ రెడ్డి పాలన పుణ్యం ఎవరు ఎప్పుడు తృప్తి ఉండను ఎవరికి నువ్వు మేలు చేసినవు సీన్ రివర్స్ అయిందా లేదా అదే చంద్రబాబు నాయుడు ఆ రోజు ఏమన్నాడు ఎక్కడ పంపితే తెలంగాణలో ఆంధ్రలో ఎకరాలు వస్తున్నారే ఇప్పుడు ఏమైంది ఎందుకు రెండేళ్లలోనే ఎందుకు ఆగమైపోయింది తెలంగాణ రెండేళ్లలోనే ఎందుకు రివర్స్ అయింది తెలంగాణ పాలన చేతగాక దిక్కుమాలిన మాటలు దిక్కుమాలిన అక్రమ కేసులు ఆగమాగం చేస్తే గిట్ల అయిపోతుంది అంటే నాయకుడు కేసీఆర్ అంటే ఎట్లా ఉండో ఇలా ప్రజలకు అర్థమైతుంది అందుకే ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు ఇవన్నీ విషయాలు మీకు తెలివిని కావు పిల్లల్ని అట్లా మోసం చేసాం రైతులను ఇట్ల మోసం చేసాం మహిళల విషయంలో మీకు బాగా తెలుసు ఏదంటే బస్సు ఇచ్చిన అంటాడు ఆ బస్సులో కూర్చుందామంటే కాలు పెడదామంటే జాగలేదు బస్సుల సంఖ్య తగ్గినాయి బాగా మహిళలకు ఎన్ని మాటలు చెప్పింది ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నాడా లేదా ఇప్పుడు ఇరవై నెలలు అయింది అంటే ఒక్కొక్క చెల్లెకు అక్కకు యాభై వేల రూపాయలు రేవంత్ రెడ్డి పాకి పడ్డాడు ఓటు అడగాలి ఉన్న కాంగ్రెస్ పంచాయత్రాజ్ ఎలక్షన్ లాంటి యాభై వేల వెతికే అడుగుమని చెప్పాలి కాదా ఇరవై నెలలు ఇంటి రెండు వేల ఐదు వందలు అంటే యాభై వేలు పాకి పెట్టాడు అదే విధంగా మహిళలకు ఏ కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తాడు మేము తులం బంగారం కలుపుతామన్నాడు బంగారం లక్ష ఇద్దరు లక్షకు లక్ష రెండు లక్షలు ఇవ్వాలి నమ్మొద్దా ఇచ్చిందా దురం బంగారం పత్తా లేకుండా మీకు మూడో ముచ్చట ఆడపిల్లలకు స్కూటీ ఇస్తా అన్నాడు వచ్చిందా నాలుగో ముచ్చట దావన పోతే కేసీఆర్ కిట్ ఇచ్చి కడుపు నిండి అన్నం పెట్టి ఇంటికాడ దించు ఉందా కిట్ ఇప్పుడు అది బంద్ అయిపోయింది ఇట్లా ఏ విషయం చూసినా మహిళలకు వడ్డీ లేని రుణాల గురించి ఏదో బాగా మాట్లాడుతున్నాడు మీకు విషయం ఐడియా ఉండాలి లక్ష కోట్ల వడ్డీ లేని రుణం ఇస్తా అన్నాడు ఒక గ్రూప్ ఇరవై లక్షలు అప్పు తెచ్చుకుంది అనుకో ఇరవై లక్షలకు వడ్డీ లేని రుణం ఇస్తున్నారా ఇస్తలేదు ఐదు లక్షలకే పరిమితం చేశాం అది పాత వచ్చింది నేనే కేసీఆర్ ఇచ్చింది నేనే కొత్త కేసీఆర్ ఉన్నప్పుడు కూడా ఐదు లక్షల వరకు వడ్డీ లేని రుణం ఉన్నది మనం ఉన్నప్పుడు కూడా ఒక్కొక్క గ్రూప్ ఇరవై లక్షలు ముప్పై లక్షల లోన్లు ఇచ్చినము కొత్తగా కాంగ్రెస్ చేసింది ఏమి లేదు నిజంగా నువ్వు లక్ష కోట్ల వడ్డీ లేని రుణం అంటే ఆ గ్రూప్ ఇరవై లక్షల లోన్ తీసుకుంటే ఇరవై లక్షలకు వడ్డీ లేని రుణం ఇవ్వాలి ముప్పై లక్షలు తీసుకుంటే ముప్పై లక్షలకు వడ్డీ లేని రుణం ఇవ్వాలి కానీ వాళ్ళు ఇస్తున్నది గదే ఐదు లక్షలు రెండు మూడు సార్లు నేను ప్రెస్ మీట్ పెట్టి గట్టిగా దబాయించి అడిగిన రేవంత్ రెడ్డిని సీతక్క అక్కరు నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తలేదు ఎందుకు గదే ఐదు లక్షలు మనం ఇచ్చిందే ఇచ్చింది తప్ప కొత్తగా ఇచ్చింది ఏమీ లేదు మహిళలందరినీ కూడా మోసం చేసిండు రెండు వేల ఐదు వందలని మోసం చేసిండు తులం బంగారం మోసం చేసిండు స్కూటీ అని మోసం చేసిండు లక్ష కోట్ల వడ్డీ లేని రుణమని మోసం చేసిండ్రు ఈ రకంగా మహిళలందరినీ కూడా అబద్దాలు చెప్పి మోసం చేస్తా ఉన్నారు ఈ విషయాలు కూడా మీకు కావు అంటే యువతకు మోసం మహిళలకు మోసం రైతులకు మోసం ఏ వర్గం ఒక పలాని వర్గానికి ఒక మంచి పని చేసిన అనేది లేదు ఇక్కడ గజ్వేల్ ఉంది కేసీఆర్ గారు ఉంటే ఎటు చూసినా పనే ఉంటుండే ఇప్పుడు ఇరవై నెలలు అయిందే ఒక్క ఊర్లోనైనా ఇరవై రూపాయల పని కనబడుతుందా ఒక ఓ బిల్డింగ్ కట్టిందో ఒక స్కూల్ క్లాస్ రూమ్ కట్టిందో ఒక క్లాస్ రూమ్ కట్టిందా ఒక స్కూల్ రూమ్ ఒక స్కూల్ కాంపౌండ్ వాళ్ళు కట్టిందా ఓ మహిళా భవనం కట్టిందా ఓ కులానికి భవనం కట్టిందా యాన ఒక రోడ్ వేసింది రోడ్ ఇన్స్పెక్టర్ కేసీఆర్ పోసిన రోడ్కి పొక్క పొక్కబట్టే ఇంత డాంబర్ పోసే దిక్కు లేదు ఉన్నదా ఈ రకమైన పరిస్థితి అందులో మనం ప్రజలకు చెప్పాలి దయచేసి మీరు కూడా సీరియస్ తీసుకోండి ఎన్నికలు తీసుకోవద్దు వాళ్ళకి ఏముంటది ఎట్లనే చేసి మేము జరగ స్థితిపెట్లని ఏమైనా కొట్టే బాగుండు దీన్ని ఏమైనా చేస్తే బాగుండు అని తండలాడుతుంటాం మరి మనము అంతకంటే గట్టిగా పనిచేసి వాళ్ళ గురపాట చెప్పాలి ఇవాళ ఈ జిల్లా మీద వాళ్ళు పగబెట్టినట్టు చేస్తూ ఒక రూపాయి ఇస్తలేదు పనులు ఆపేస్తున్నారు మనం గట్టిగా ఫైట్ చేసి మెడలు వంచి మళ్ళీ మనం మన నిధులు మనం సాధించుకోవాలి అందువల్ల మీతో నేను కోరేది గ్రూపులు పెట్టుకోకుండా రిజర్వేషన్ వచ్చినప్పుడు కూర్చుందాం మాట్లాడుకుందాం ఉద్యమకారులు సీనియర్లు గెలుపు అవకాశాలని చూసుకొని మనం తప్పకుండా టిక్కెట్లు తీసుకుంటాం కానీ ఇప్పుడు అందరూ కలిసి పనిచేయండి మున్పట్లకి ఇప్పుడు ఏమీ ఆమ్దాన్ని కూడా లేదు ఎక్కడ తొక్క కలిసి పెట్టి అన్ని అప్లైతాయి ఇప్పుడు ఒక సామెత చూడు రాజకీయాల్లో గెలిచినోడేమో తలపెట్టుకుని ఏడుస్తాడట ఓడిపోయినోడేమో కుల్లా ఏడుస్తారట బజార్ ఎందుకంటే వీరికి అప్పులే వానికి అప్పులే ఇద్దరికి అప్పులే అవుతాయి సో బేగాలు కూడా ఏం నడతలేవు మునుపట్లకి నడుతున్నాయా అందువల్ల ఆగభాగం ఇప్పటి నుంచే ఖర్చు పెట్టకుండా నోటిఫికేషన్ వచ్చిన చేద్దాం ఇప్పుడు మాత్రం ఒక టీం వేసుకొని అన్ని ఊర్లకి పోయి అన్ని విషయాలు ప్రజలకు గుర్తు చేయడు ఆ రోజు నీళ్ళు ఎట్లా వచ్చినాయి ఆ రోజు చెత్త సేకరణ ఎట్లా జరిగింది ఆ రోజు కేసీఆర్ కిట్ ఎట్లా వచ్చింది దోఖాన్లలో అప్పుడు ఎట్లా మందులు ఉంటాయి ఇప్పుడు దోఖాన్లు ఎట్లా ఖరాబ్ అయిపోయినాయి ఇవాళ నీళ్లు నీళ్లు అంటే యాదగొచ్చింది ఓ రోజు నేను ఎక్కడో ఉన్నా ప్రతాపాన్న ఫోన్ చేశాను మా కూడలి వాగులకు నీళ్లు కావాలి మొత్తం ఎండిపోతున్నాయి పొలాలన్నీ ఆగమైతున్నాయి అంటే కేసీఆర్ గారికి ఫోన్ చేస్తే ఈ కొడకండ్ల కాడ గేట్ లేదు మిషిన్ పెట్టి కాలువను తెంపి నీళ్ళు ఇచ్చిన మళ్ళీ మీకు జేసీబీ దిగ్గొట్టు జేసీబీ పెట్టి తెల్లారి వరకు కాలువ దగ్గట్టి కూడళ్లి వాగల నీళ్ళు ఇడిస్తే దాదాపు నలభై యాభై వేల ఎకరాల పంట బతికిందా లేదా దుబ్బాకలు కూడా బతికిత్తికి దాకా అదే అప్పర్మాద ముస్తాబాద్ దాకా పోయి నీళ్ళు పోలే మళ్ళా తర్వాత గేట్లు పెట్టినాడ తర్వాత గేట్ కట్టినాం ఆ నిమిషానికి గేట్ లేదు కదా ఎట్లా ఎట్లా అంటే యాభై వేల ఎకరాలు పంట ఎట్టుకోం ఒక్క ఫోన్ కొడితే తెల్లారి వరకు ఈఎన్సీకి ఆదేశాలు ఇచ్చి యాభై వేల ఎకరాల పంట కాపాడము ఆ రోజు మనం హల్దీ వాళ్ళ నీళ్లు ఎడిస్తే ఎండకాలంలో ఎండకాలంలో కూడా హల్దీ మత్తళ్ళు దుంకలేదా గద్దర్ వారి ఊరికి ఒక లిఫ్ట్ పంటే నేను లిఫ్ట్ పెడితే గద్దర్ గారి చేతుల మీద లిఫ్ట్ ఇనాగరేషన్ చేస్తే వాళ్ళ ఊరికి నీళ్లు పోయినాయా లేవా గద్దరు మెచ్చుకున్నాడా లేదా మన పాలన ఆ రోజు ఇవన్నీ కూడా మీకు తెలుసు ఇట్లా ఎన్నో విషయాలు ఉన్నాయి నేననేది త్రాగునీ సాగునీరు అయినా అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్ గజ్వేల్ గా మారింది మారిందా లేదా ఇవాళ ఈ గజ్వేల్ యొక్క ప్రతిష్టను గౌరవాన్ని పెంచింది బిఆర్ఎస్ పార్టీ పెంచింది మన కేసీఆర్ మరి మనం కూడా మన గౌరవాన్ని నిలబెట్టుకుందాం నాకేముంటే తొమ్మిదికి తొమ్మిది మండలాలు మనం గెలవాల్సిందే అన్ని ఎంపీపీలు అన్ని జెడ్పీటీసీలో గులాబీ జెండా ఎగరాలి దానికి మీరు కష్టపడి పనిచేయాలి మేము కూడా సాయశక్తుల ప్రతి మండలం తిరుగుతాం మిమ్మల్ని గెలిపించుకోవడానికి సర్వశక్తులు పెట్టి పార్టీ మిమ్మల్ని గెలిపించుకుంటది మీరే మాకు ఊపిరి మీరు కూడా సమన్వయంతో పనిచేయాలి ఒకసారి కేసీఆర్ వచ్చింది అనుకో మళ్ళా మస్తు ఛాన్సులు ఉంటాయి ఎవరిని ఎట్లా అందరం కూడా బాగుపడతాం బాగుపడతారు కొంతమంది నాకేం పని కాలేదని అన్నారు మూడొకసారి వచ్చి నేను కూర్చుంటే పెట్టి మాట్లాడి నువ్వు కేసీఆర్ ఉన్నప్పుడు నెలకు ఏడాదికి ఎంత సంపాదించను ఇప్పుడు ఎంత సంపాదిస్తున్నావు అన్న అంటే అప్పుడు బేరాలు మంచిగా నడిచినాయన్నా ఎంత లేదన్నా ఒక్క డీల్ నెలలు కొట్టే ఐదు పది లక్షలు వస్తుంటాయి అన్న మరి ఇప్పుడు ఏమైంది డీల్ ఎక్కడన్నా ఇట్లకి వెళ్తలేవు మరి కేసీఆర్ పాలన వల్లనే కదా నీకు బేరం మంచిగా నడిచింది కేసీఆర్ ఉంటే ఏముండే ఇవాళ ఏముండదో నీకు అర్థమైందా అని అడిగిన నేను అవునన్నా ఇప్పుడు అర్థమైతుంది అంటే ఒక మంచి పాలన ఉంటే ప్రజలు బాగుంటే వ్యాపారాలు బాగుంటే అందరికి చేతి పంత ఉంటుంది అందరు కూడా సంతోషం మేస్త్రిలు ఉంటారు నాలుగు ఇల్లు ఇప్పుడు గజలు ముప్పటికి ఇల్లు కట్టురా మేస్త్రిలో కూడా గిరాక్ అమ్మైందా లేదా సిమెంట్ దుకాణం గిరాక్ అమ్మైందా లేదా సలాఖానికి గిరాక్ అమ్మైందా లేదా శానిటరీ దుకాణం గిరాక్ అమ్మైందా లేదా కిరాణం దుకాణం కూడా కమ్మవుతుందా లేదా అప్పుడు పని బాగా అవుతుంటే లేబర్ ఆడికేళ్ళు ఈకేలు వచ్చి ఉంటున్నారు లేబర్ ఉంటే సామాన్ కొట్టారు కూరగాయలు కొట్టారు కూరగాయలకు కమ్మైపోయాయి కిరాణా కమ్మైపోయి అంటే మనిషి కేసీఆర్ ఉంటే ఏముండే ఇవాళ్ళ ఏముండదని మనం అర్థం చేసుకోం ఆయన వచ్చింది అనుకో అందరికీ గౌరవతాం ప్రజలందరికీ మేలు జరుగుతుంది మన కార్యకర్తలందరికీ కూడా మేలు జరుగుతుంది సో దాన్ని మనం గమనించాలి ఇవాళ ఏమైతుంది గచవేళ ఇసుక ట్రాక్టర్ కాని వసూలు మట్టి కొడితే వసూలు పోలీస్ స్టేషన్ పోతే వసూలు అన్నిటికీ రేట్లు అయిపోయినా కొత్త పనులు ఏం లేవు వసూలు పట్టిలు అక్రమ కేసులు ఇంతకుమించి ఏమైనా అవుతుందా దగ్గర ధ్యాన కింద దొరక పిటిషన్ పెట్టాలి వసూలు పట్టాలి పంచాయతీలు సెటిల్ చేయాలి ఇదే కదా జరిగింది ఏమైనా జరిగిందా దయచేసి మీరు ఆలోచన చేయండి అందువల్ల మంచి టీమ్ లేచుకోండి టీమ్లు లేచుకొని ఒక ప్రణాళిక బద్దంగా మనలో మన గ్రూప్ తర్వాత మనం ఒక్క సీట్ ఓడిపోయినా బాధపడేది మీరేమన్నా మాకేముంటది మా ఎంపీపీ గారు మండల ఆఫీస్ లో కూర్చుంటే ఎప్పుడైనా మేము కూడా కూర్చుంటాం కార్యకర్తలు అందరినీ కలవడానికి అవకాశం ఉంటుంది మనకు మండలంలో ఒక అడ్డా ఉండదా ఏదైనా మంచి చెడు అయితే ఎస్ఐకో ఎండిఓకో ఫోన్ చేసి మన ఎంపీపీ మాట్లాడడా మన జెడ్పీడీసీ గట్టిగా మన కార్యకర్తల్ని కాపాడుకోడా అందువల్ల మనం అన్ని గెలవాలి అన్ని మండలాలు గెలవాలి అందరూ కూడా సహకరించాడు ఏ కార్యకర్తని కూడా మనం మిస్ చేసుకో మన కూర్చొని మాట్లాడుకుందాం మండలాల వారిగా ఇప్పుడైతే మీరు ఒక టీం వేసుకొని మండల వైజ్ గా రోజు నాలుగు ఊర్లో పోయి ప్రజల్ని కలవండి ఉపాధి హామీ కూలీల దగ్గర పోయి మాట్లాడండి ఇలా వాళ్ళు కూడా నారాజు ఉండరు ఫీల్డ్ అస్టెంట్ జీతం రాక నాలుగు నెలల వంట మంట మీద ఉన్నారు వాళ్ళు వాళ్ళు మనకి మనకు పనిచేస్తాం బీఆర్ఎస్ చేరా నాలుగు నెలల నుంచి జీతం రాకపోతే కడుపు కాడుకుంటాడే టెక్నికల్ అస్టెంట్లు కావచ్చు ఫీల్డ్ అస్టేట్లు కావచ్చు ఏపీఓలు కావచ్చు నాలుగు జీతం జీతాలు రాక మొన్నటిదాకా పారిశుద్ధ్య కార్మికులు ఆ ఊడ్చిటోళ్ళ సఫాయోళ్ళకి మూడు నెలలు ఆయా జీతాలు రాక వాళ్ళు తిట్టుడే ఈ రకంగా ఎవరిని చూసినా అంత ఆగమాగమే ఉన్నది ఏ చక్కగా ఉన్నటువంటి పరిస్థితి లేదు అందువల్ల మీరు కూడా అన్ని వర్గాలు కలపకపోయి రేషన్ డీలర్లు ఉంటారు నాలుగు నెలలే వాళ్ళ కమిషన్ దాక రేషన్ డీలర్ల కమిషన్ దాకా నాలుగు నెలలే అవుతాను వాళ్ళు ఫుల్ ఆరాజ్యం ఉంటారు మీ కదిలిస్తే దాని బాధ పెట్టారు ఆశా వర్కర్లను కదిలింది అన్నా మొన్న నువ్వు కలిసేది నువ్వు ఉన్నప్పుడు ఎంత మంచి ఉంటే సార్ ఆరోగ్యమంత్రి ఉన్నప్పుడు ఆగవైపోయిన సార్ అంటున్నాం అరే ఉన్నప్పుడు విలువ తెలుతీ ఏదైనా మనిషి లేనప్పుడే విలువ తెలుతుంది అని నేను అడిగిన అవున నాయకుడు అర్థమవుతుంది నాటి అంటే ఇట్లా ప్రతి వర్గం అది మీరు చిన్న పెద్ద తేడా లేదు కింది నుంచి మొదలుకుంటే పై వాళ్ళ వరకు అన్ని వర్గాల్లో కూడా చాలా ఇబ్బంది ఉన్నది ఆత్మీయ భరోసా అన్నారు ఏది కూలీలకు కూడా నేను ఏడాది పన్నెండు వేలు ఇస్తామన్నారు ఒక్క ఊరికేసి ఎగవెట్టారు కథం ఒకటే ఊరు ఒకటే ఊరికేసింది అది కూడా పది ఇరవై మందికి ఇచ్చింది ఉపాధ్యానికి ఒకటోళ్ళు అందరు తీయాలి కదా ఒకలిచ్చింద్రు అది ఒక ఊరికి ఇచ్చింద్రు కథం ఏది కొనెళ్లిన పరిస్థితి లేదు ఇప్పుడు సన్నవాట్లకి పైసలు ఇస్తామన్నారా బోనస్ ఒక పటకి ఇచ్చిండు మన యాసంగి మన యాసంగిలో సన్నవాట్ల పైసలు పన్నెండు వందల కోట్లు రావాలి పోయినసారి వాళ్ళకాలం ఇచ్చిండు యాసంగి కొట్టేసాడు ఒకటేసారి ఇచ్చుడు ఏదైనా రైతు బంధు రెండు సార్లు ఇచ్చాడు రెండు సార్లు ఎక్కువడు సన్నవాట్లకు ఒకసారి ఇచ్చుడు ఒకసారి ఎక్కువ ఆత్మీయ భరోసా అంటే ఒక ఊరికి ఇచ్చుడు అన్ని ఊర్లకు ఎగ్గొట్టుడు రైతు రుణమాఫీ అంటే చేసింది ముప్పై పైసలు కొట్టింది డెబ్బై పైసలు ఏ ఊర్ల కన్నా ఓన్లీ రుణమాఫీ రాణాలు ఉంటారా ఉంటారా మీరు లక్ష లోపు ఉన్నారు రెండు లక్షల లోపు ఉన్నారు రెండు లక్షల మీలో అయితే లేరా ఆ రకంగా రుణమాఫీ విషయంలో కూడా రుణమాఫీ విషయంలో కూడా మనం రైతుల్ని చైతన్యపరచాల్సిన అవసరం ఉంది దాని మీద కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి సో ఇట్లా ఒకటి ఒకటి మీరు రుణమాఫీ విషయాన్ని ప్రతి విషయాన్ని కూడా ప్రజల దగ్గర తీసుకువెళ్ళి ప్రజల్ని చైతన్యపరచండి కులాల వారీగా కలవండి మీరు ప్రతి ఊర్లో కుల సంఘానికి భవనం కట్టిందా లేదా వాళ్ళని కలవాలి కదా మనకు హక్కు లేదా మహిళలకు భవనం కట్టిందా లేదా మనకు హక్కు లేదా సో అసలు అట్లా అనేక కులాలకు మహిళలకు యూత్కు అన్ని వర్గాలకు చర్చిలు కట్టినాం మసీదులు కట్టినాం మంచి రోడ్లు వేసినాం చెట్లు పెట్టినాం ఎన్నో పనులు మన ప్రభుత్వం చేసింది సో వాళ్ళందరినీ కలిసి గుర్తు చేసి ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలవాలి గజ్వేల్ కి మళ్ళీ పూర్వ వైభవం రావాలంటే బీఆర్ఎస్ఏ గెలవాలి బీఆర్ఎస్ తోనే వస్తుంది అని చెప్పి మీరు ప్రజల్ని పరుస్తూ ముందుకు సాగాలని చెప్పి నేను మీ అందరినీ కూడా కోరుకుంటూ మనం బ్రహ్మాండంగా మనం గెలిపించుకుందాం అందరికి మళ్ళా అన్ని మండలాలు గెలవంగానే కేసీఆర్ గారి దగ్గర మీ అందరికి మంచి దావత్ పెట్టిస్తాం సార్ దగ్గర కూర్చుందాం ఒక రోజంతా సార్ తో స్పెండ్ చేసే విధంగా మంచి కార్యక్రమం కూడా పెట్టుకుందాం దయచేసి భేదాభిప్రాయాలు వద్దు ఎవరి గౌరవం వాళ్ళకుంటది అందరం కలిసిమెలిసి ఉందాం అందరినీ నేను గౌరవించుకుందాం రేపు నామినేటెడ్ పోస్ట్ లో ఇంకోటో ఇంకోటో కూడా చేసుకుందాం నాకే అన్నం కంటే కూడా నా పార్టీ గెలవాలనే ఆలోచనతో ఉండండి నా పార్టీ గెలిస్తే నేను గెలిచినట్టు అనేటువంటి దాంతో మీరు అందరూ టీం వర్క్ చేయండి అందరినీ కూడా కాపాడుకుంటాం టౌన్ లీడర్లు జర టైం అయ్యింది మంచిగా పొద్దున సాయంత్రం వచ్చి గంట సేపు పోడు కాదు మీరు ఏదైనా మండలమో ఒక ఊరో తీసుకుంటే దాన్ని గెలిపించేదాకా మీ బాధ్యత మీకు టైం టు టైం ఇటు ప్రతాప్ అన్న అటు డాక్టర్ సాబ్బు మీతో కోఆర్డినేట్ చేస్తారు సమన్వయం చేస్తారు ఇంకేదైనా ఇబ్బంది ఉంటే నేను కూడా టైం ఇస్తా నేను కూడా ఎలక్షన్ ప్రచారానికి వస్తా తప్పకుండా మీ అందరినీ మన మండలాన్ని అన్ని మండలాలు గెలిపించుకునే విధంగా కలిసి కట్టుగా కృషి చేద్దాం జై తెలంగాణ